Gluta Rosa by Prismos Beauty.
కామారెడ్డిలో కురిసిన భారీ వర్షానికి నిర్మల్ జిల్లా గంజాల్ టోల్ ప్లాజా దగ్గర జాతీయ రహదారిపై లారీలను ఆపివేశారు. మహారాష్ట్ర నుంచి ఆదిలాబాద్, నిర్మల్ మీదుగా కామారెడ్డి వాహనాలను ఆపేశారు. కొన్ని లారీలను మాత్రం కొండాపూర్, జగిత్యాల, కరీంనగర్ మీదుగా పంపుతున్నారు. అక్కడి నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
కురిసిన భారీ వర్షానికి నిర్మల్ జిల్లా అదేవిధంగా జాతీయ రహదారిపై వాహనాలు నిలిచిపోయాయి. ఎక్కడికక్కడ భారీ లారీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడే ఆపివేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, నిర్మల్ జిల్లాలోని గంజాల్ టోల్ ప్లాజా వద్ద ఉన్నాం. ఇక్కడ భారీ వాహనాలు మహారాష్ట్ర వైపు నుంచి ఆదిలాబాద్ మీదుగా నిర్మల్ నుంచి కామారెడ్డికి వెళ్ళే ఈ భారీ లారీలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా పోలీసులు ఇక్కడే టోల్ ప్లాజా వద్ద ఆపివేయడం జరిగింది. అయితే కొన్ని లారీలను మాత్రం అటువైపు కొండాపూర్ నుంచి డైవర్ట్ చేశారు. ఆ కొండాపూర్, జగిత్యాల, కరీంనగర్ మీదుగా హైదరాబాద్కు వెళ్ళాలని చెప్పారు. కానీ చాలామంది అటువైపు సింగిల్ రోడ్ ఉంటుంది కనుక భారీ వాహనాలు వెళ్ళడం ఇబ్బంది అవుతుందని కొంతమంది ఇటు టోల్ ప్లాజా వైపు వస్తే టోల్ ప్లాజా వైపు ఉన్న సైతం వారిని ఆపివేయడం జరిగింది. దీంతో డ్రైవర్లు వీళ్ళంతా ఇబ్బంది పడుతున్నారు. అయితే నిన్నటి నుంచి వాహనాలకు సంబంధించి రాకపోకలు ఇబ్బంది ఏర్పడింది. దీంతో డ్రైవర్లు తమ లారీలను ఇక్కడే ఉంచుకొని ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కొంతమంది లారీ డ్రైవర్లు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, టోల్ ప్లాజా నుంచి కిలోమీటర్ల మేర లారీలు నిలిచిపోయిన పరిస్థితి. వివిధ రాష్ట్రాలకు వస్తువులు, ఇతర సామాగ్రి తరలించే ఏవైతే ఈ లారీలు, కంటైనర్లు ఉన్నాయో అవి పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఈ భారీ వాహనాలు కనుక అటువైపు వెళ్ళే పరిస్థితి లేదు. ఆ కామారెడ్డి వైపు నుంచి హైదరాబాద్కు వెళ్లాల్సిన వాహనాల రాకపోకలు నిలిపివేసిన నేపథ్యంలో, హైవే ఆగిపోయిన నేపథ్యంలో ఈ వాహనాలన్నీ ఎక్కడికక్కడ నిలిపివేస్తున్నారు. అటు ఆదిలాబాద్ జిల్లాలో డొల్లారా చెక్ పోస్ట్ డొల్లారా వద్ద, దాంతోపాటు ఇచ్చోడ, అదేవిధంగా అక్కడ రోల్ మామడ టోల్ ప్లాజాతో పాటు అక్కడ ఆపివేస్తున్నారు. ఇక్కడ సైతం చూసుకోవచ్చు, లారీ డ్రైవర్లు ఇక్కడే తమ వాహనాలు నిలుపుకొని వెయిట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది డ్రైవర్లు ఉన్నారు, వారితో మాట్లాడదాం. భయ్యా, కहाँ से आया?
हरियाणा से।
कहाँ जाना?
हैदराबाद।
क्या हुआ इधर?
इधर क्या कल रात 9 बजे से पर जाम में फंसा है, कोई पुल वुल का दिक्कत आया है, पानी चढ़ गया गया बताया है पुल पे।
खाना पीना का?
खाना पीना नहीं हुआ, किसी का हुआ है, किसी का नहीं हुआ, किसी ड्राइवर का। कोई गाड़ी में बनाता है, किसी के पास खाने के लिए है, किसी के लिए पानी नहीं है पीने के लिए यहाँ पे। ये उधर रात 9 बजे थे, हम लोगों को पीछे भी खड़ा किया था, फिर सुबह में इधर 9 बजे आके रोक दिया।
उधर खाने पीने का प्रॉब्लम है, किसी ड्राइवर को खाने को है, किसी को नहीं है। बहुत ज़्यादा प्रॉब्लम आ रहा है। गाड़ी पार्टी वाले का भी हमारा फ़ोन आ रहा है और जाने को रास्ता नहीं छोड़ रहा पुलिस वाला।
ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు, పోలీసు వాళ్ళు పంపించడం లేదని అయితే చెప్తున్నారు. దాంతోపాటు ప్రతి డ్రైవర్కు ఈ విధమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టుగా అయితే చెప్తున్నారు. తాగేందుకు నీరు, తినేందుకు తిండి సైతం ఇబ్బంది ఉంది. అయితే కొంతమంది వంటలు చేసుకొని తమ కడుపు నింపుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే నిన్న రాత్రి నుంచి తమను నిలిపివేసినట్టుగా డ్రైవర్లు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ ఏదైతే జాతీయ రహదారి 44వ నంబర్ ఉందో ఈ వాహనాలు పూర్తిగా భారీ వాహనాలను నిలిపివేశారు. అయితే అటువైపు నుంచి వచ్చే వాహనాలను మాత్రం అనుమతించిన పరిస్థితి అయితే మనం ప్రస్తుతం చూసుకోవచ్చు. ఇటువైపు మాత్రం ఆదిలాబాద్ ఏదైతే మహారాష్ట్ర నాగ్పూర్ వైపు నుంచి వచ్చే ఈ రహదారిపై వచ్చే వాహనాలు ఏవైతే ఉన్నాయో అవి అటు ఆదిలాబాద్ జిల్లాలో కొన్ని నిలిపివేస్తే, ఇటు నిర్మల్ జిల్లాలోని జాతీయ రహదారి పైన కొన్ని నిలిపివేసిన పరిస్థితి కనిపిస్తుంది. కిలోమీటర్ల మేర ఈ విధంగా లారీలు నిలిచిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే కామారెడ్డి వైపు ఆ రోడ్డు బంద్ ఉంది కనుక అటువైపు ఈ వాహనాలను వెల్లడించే పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఇక్కడనే కిలోమీటర్ల మేర నిలిచిపోవడం, నిన్నటి నుంచి తాము ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని లారీ డ్రైవర్లు అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి NTV, Gamjal toll plaza నుంచి.